ఆషాఢం వచ్చిందంటే మనకు ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. అందరి చేతులు ఎర్రగా అందంగా కనిపిస్తాయి. హాయ్ అండి, నమస్తే. ఎంత ట్రెండు మారినా ఆషాఢంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటారు. అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సంవత్సరంలో మిగతా రోజులు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో ఆడవాళ్ళు గోరింటాకు తప్పకుండా పెట్టుకోవడానికి ఇష్టపడతారు. ఈ నెలలో గోరింటాకు పెట్టుకోవడం వెనక ఆధ్యాత్మిక, ఆరోగ్య ఎన్నో కారణాలు ఉన్నాయి. ముందుగా ఆధ్యాత్మిక కారణాలు తెలుసుకుందాం. గౌరీ ఇంటి ఆకు క్రమేపీ గోరింటాకు అయింది. గౌరీదేవి తన బాల్యంలో చెలికత్తెలతో కలిసి ఆడుకుంటూ ఉండగా వనంలో రజస్థల అవుతుంది. ఆ స్థలంలో గౌరీదేవి యొక్క రక్తపు చుక్క నేలను తాకగానే అక్కడ ఒక మొక్క ఉద్భవిస్తుంది. ఆ వింతను చూచిన చెలికత్తెలు గౌరీదేవి యొక్క తండ్రి పర్వతరాజుకు ఈ విషయాన్ని చెబుతారు. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంటుంది, పార్వతీదేవి రుద్రహంసతో పుట్ జన్మించాను, నా వల్ల లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకులు కోయగానే వేర్లు ఎర్రబడుతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయింది ఏంటి అని కంగారు పడతారు. అప్పుడు గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదు అని చెబుతూనే ఈ రంగు నాకు చాలా బాగుంది అని చెబుతుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింటాకు ఉంటుందని వరము ఇస్తాడు పర్వతరాజు. అప్పటి నుంచి స్త్రీలకు గోరింటాకు అంటే అంతే మక్కువ ఏర్పడింది. అంతేకాకుండా గోరింటాకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆషాఢమాసం అంటే వర్షాకాలం మొదలవుతుంది. దీంతో క్రిమి కీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళల చేతులు, కాళ్ళు ఎప్పుడు తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధిన బారి పడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వలన ఇన్ఫెక్షన్స్ దరి చేరవని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా స్త్రీ యొక్క అరిచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం అందజేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వలన వాటిలోని అతివృష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాకుండా శరీరంలోని అతి కష్టమైన వేడిని గోరింటాకు లాగేస్తుంది. అలా శరీరం యొక్క తత్వాన్ని బట్టి లేత ఆరెంజ్ రంగు ముదురు రంగులోకి పండుతుంది. గోరింటాకు పెట్టుకోవడం ఆడవాళ్ళు మాత్రమే చేస్తారు అని చెబుతారు. కానీ ఇదివరకు అయితే మగవారు కూడా పెట్టుకునేవారట. కాబట్టి గోరింటాకు అనేది ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం అని చాలా విధాలుగా తెలుస్తోంది. గోరింటాకులో కొద్దిగా చెక్క, లవంగ, నిమ్మరసం పిండుకొని మెత్తగా రుబ్బుకొని పెట్టుకుంటే వేర్లు ఎర్రగా పండుతాయి. గోరింటాకు ఎర్రగా పండుతుంది.
గోరింటాకు ఆషాఢ మాసంలోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా అప్పుడప్పుడు పెట్టుకోవడం మనకు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.